అయ్యా, మీరు నాయన కూడికను మీరు మంచిగా జరిగిస్తున్నారు. అనేక మంది బిడ్డలు వచ్చారు నైనా, ఇంకా అనేక మంది తప్పిపోయారు. దయతో వారికి కూడా మీరు జ్ఞానమును దయచేయండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క సమయమును వ్యర్థపరచుకోక, కాలయాపన చేయక, అజ్ఞానములో ఉండక జ్ఞానుల వలె సమయమును సద్వినియోగపరచుకునే భాగ్యం మీరు దయచేయండి. నాయన బిడ్డలందరినీ దీవించండి. ఎవరెవరితో ఏ వాక్యం మాట్లాడబోతున్నారో వారందరికీ కావాల్సిన ఆదరణ, దిద్దుబాటు మాటలు మీరే మాట్లాడండి. ఇప్పటి వరకు బిడ్డల వేదనతో, రోదనతో ప్రభువ కన్నీరు గారుస్తా హృదయమంతా నీ సన్నిధిలో కుమ్మరించి ప్రార్థన చేశారు. ప్రార్థనలన్నిటికీ మీరు సమాధానమును అనుగ్రహించండి. నాయనా బిడ్డలు ఎవరు కూడా నాయనా ఇబ్బందుల్లో, శ్రమల్లో, శోధనలో ఉండకుండా అందరూ కూడా సంతోష, సమాధాన, ఐశ్వర్య సంపదల్లో సమృద్ధి కలిగి ఉండుటకు సహాయము చేయండి. ఆరోగ్యము దయచేయండి. బిడ్డలందరినీ బలపరచండి. ఇప్పుడు వాక్య భాగంలోకి వెళ్ళబోతూ ఉండగా మీరే ఉండి మా అందరితో మాట్లాడండి. వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనస్సును దయచేసి ప్రభువా బిడ్డలందరూ వాక్యము ద్వారా కట్టబడుటకు సహాయము చేయండి. నీ పక్షమున నిలబడబోతున్న నాకు కూడా కావలసిన పరసంబంధమైన జ్ఞానమును, ఆత్మ సంధింపును దయచేసి, నా నోటికి బోరుగా ఉండి కావలసిన ఓపిక, శక్తి, జ్ఞానమును దయచేసి సంఘమునకు కూడి వచ్చిన జనాంగమంతటికి కావలసిన మేలుకరమైన మాటలు మీరు మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
అందరం చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మంచిది, అందరం కూర్చుందాం. చక్కగా కూర్చోండి.
ఈ 5వ నెలలో కూడా చక్కగా సంపూర్ణ రాత్రి ప్రార్థన కూటమునకు ఎంతో భక్తి శ్రద్ధలతో కూడి వచ్చిన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసయ్య నామములో హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు. మంచిది, చిన్న వాక్యం చదువుకుందాం. సాధ్యమైనంత త్వరగా ముగిస్తాను. ఆల్ నైట్ ప్రేయర్ కాబట్టి ఎన్ని గంటల దాకా అమ్మా? ఎన్ని గంటల వరకు అని అనుకున్నారు? అనుకుని ఉంటుందిగా. అయ్యా వినపడలా, నాకు వినపడలా. పెందలాడా అంటే 12 గంటలకి.
3 గంటల
మనం అనుకుంటాం అంతే 10:30కు ముగిద్దామని. నేను వస్తానని నేను వచ్చేదాకా కూడా అనుకోలే. రోజు తిరుగుతానున్నాం. మళ్ళీ రేపు బుధవారం మొదలైతే మళ్ళీ ఆదివారం దాకా ఖాళీ లేదు నాకు. నిద్రపోదాంలే ప్రశాంతంగా అని అనుకున్నాను. కానీ నాకు ఇంట్లో కూర్చున్న నెమ్మది లేదు. వెంటనే బైబిల్ డైరీ పట్టుకొని వచ్చేసా. కాబట్టి 10:30 అని మన ముఖ్యమైనది. నా ప్రియ దైవజనులు కూడా జనాంగం అలానే ఉన్నారు. ఈ రోజుల్లో కూడా క్రైస్తవులు అలానే ఉన్నారు. మంచి ప్రవర్తన లేని క్రైస్తవ్యం, మంచి ప్రవర్తన లేని క్రైస్తవులు. ఒక మంచి ప్రవర్తన కావాలి. మంచి ప్రవర్తన కనుక లేకపోతే నీవు మహిమపరచబడవు, నీ ద్వారా దేవుడు కూడా మహిమపరచబడడు. ఏ ప్రవర్తన కావాలి అమ్మ చెప్పాలి? మంచి ప్రవర్తన కావాలి. మంచి ప్రవర్తన లేకే ఆకాను ఆకోరు లోయలో పడి చంపేశారు. మంచి ప్రవర్తన లేకే అననీయ సప్పీరాలు చచ్చిపోయారు. మంచి ప్రవర్తన లేకే కోరహు దాతను అబీరాములు నేల మింగేసింది వాళ్ళని. కారణం ఏంటంటే వారికి ఏమీ లేదు, మంచి ప్రవర్తన లేదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో పేతురు భక్తుడు చెప్తా ఉన్నాడు, మీరు ఏ విషయములు బట్టి అయితే తిట్టించుకున్నారో, ఏ విషయాలను బట్టి అయితే దూషింపబడ్డారో, ఏ విషయాలను బట్టి అయితే నిందలు భరిస్తున్నారో, ఏ విషయాలను బట్టి అయితే అవమానం భరిస్తూ ఉన్నారో, ఆ విషయములను బట్టి నీకు నీ దేవునికి ఘనత రావాలంటే మన ప్రవర్తన మంచిగా ఉండాలంట. ఏ విధంగా ఉండాలి మన ప్రవర్తన? అమ్మ అందరూ చెప్పాలి, ఏ విధంగా ఉండాలి? మంచిగా ఉండాలి. నీ ప్రవర్తన మంచిగా ఉండాలి అని అంటే ముందుగా చెడ్డ ప్రవర్తనని తీసేసుకోవాలి. అర్థమవుతుందా? అరే మంచిగా ఉండండి, మంచిగా ఉండండి, బాగుపడండి అని చెప్తున్నారంటే దానికి అర్థం ఏంటి? ఇప్పటికే పాడైపోయారు, ఇప్పటికే ప్రవర్తన పాడైపోయింది. అయినా కూడా గుర్తించని జనాంగం, అయినా కూడా గుర్తించని విశ్వాసులు, అయినా కూడా గుర్తించని దేవుని బిడ్డలు. ఎందుకు పాడైపోతుంది ప్రవర్తన? అమ్మా ఎందుకు పాడైపోతుంది ప్రవర్తన?
బైబిల్లో నుంచి మీకు కొన్ని విషయాలు చూపిస్తాను. అసలు ఈ ప్రవర్తన ఎందుకు చెడిపోతుంది? పేతురు భక్తుడు ఏమని చెప్తున్నాడు? అపోస్తులుడైన పేతురు ఏమని చెప్తున్నాడంటే, మీరు ఏ విషయములను బట్టి అయితే దూషింపబడ్డారో ఆ విషయములోనే మీకు ఘనత రావాలంటే, నీ దేవుడు మహిమపరచబడాలంటే మన ప్రవర్తన ఎలా ఉండాలంట? అమ్మ, మన ప్రవర్తన ఎలా ఉండాలంట? మంచిగా. మంచిగా ఉండాలంటే పాడైపోయిన దాన్ని తీసేసుకోవాలి. ఏం చేయాలి? పాడైపోయిన దాన్ని తీసేసుకోవాలి. మొట్టమొదటిగా చూసినట్లయితే అసలు ఎందుకు మనిషిని, మానవుని యొక్క ప్రవర్తన పాడైపోతుందంటే, లేవీయకాండము 26వ అధ్యాయము, లేవీయకాండము 26వ అధ్యాయము 4వ వచనం 3వ వచనాన్ని చదువుదాం.
మీరు నా కట్టడలను బట్టి
అమ్మా, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని
నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి
ఆజ్ఞలను ఆచరించి, అమ్మ ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ఏం చేయాలంట?
వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల
ప్రవర్తించాలంట. పౌలు పేతురు భక్తుడు ఏం చెప్తా ఉన్నారు? మంచిగా ప్రవర్తించండి. ఏ విధంగా ప్రవర్తించాలంట? మంచిగా ప్రవర్తించాలి. ఈ మంచి ప్రవర్తన ఎందుకు చెడిపోతుందంటే ఆజ్ఞలను అనుసరించడంలా. ఏమనుసరించడంలా? ఇక్కడ అదే చెప్తా ఉన్నాడు. మీరు చక్కగా ఏమనుంది అక్కడ? మీరు నా కట్టడలను నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల. మన ప్రవర్తన ఎలా ఉండాలి? ఆజ్ఞలను అనుసరించి నడుచుకునేదిలా ఉండాలి, ఆజ్ఞలను పాటించేదిలా ఉండాలి. ఏంటి ఆజ్ఞ అమ్మ? ఏంటి ఆజ్ఞ? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. ప్రేమిస్తున్నావా? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమిస్తున్నావా? ప్రేమించడం లేదంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించలేకపోతున్నావంటే నీలో మంచి ప్రవర్తన లేదు కదా. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరొక ఆజ్ఞ ఏంటంటే, ఇదిగో నా రాజ్యమును నా నీతిని వెదకండి, ఇదిగో నన్ను ఆత్మతోను సత్యముతోను నన్ను ఆరాధించండి. ఆజ్ఞలు మీరి జీవిస్తున్నావు కదా, ఇప్పుడు చెప్పు, నీ ప్రవర్తన మంచిగా ఉందా? మనం అందరం ఏమనుకుంటామంటే అమ్మా, మనం అందరం ఏమనుకుంటామంటే ఏదన్నా చిన్న తప్పు చేయగానే ఆ తప్పును సరిదిద్దుకోవడానికి మందిరంలోకి పలహారం తీసుకురాగానే తప్పు సరిదిద్దిపోయిద్దేమో అని అనుకుంటాం, అంతేనా? ఇంకొంతమంది అయితే నీతి కార్యాలు చేయాలని, ఇంకొంతమంది అయితే ఇంకా ఏదో స్వరములతోనే కేవలము ఈ లోక సంబంధమైన ఘనతల కోసమే నువ్వు దేవుణ్ణి మహిమపరిస్తే, దేవుణ్ణి ఘనపరిస్తే అది మంచి ప్రవర్తన కాదు. ఈ లోక సంబంధమైన ఘనతల కోసం, ఈ లోక సంబంధమైన మెప్పు కోసం ప్రజల యొక్క పంటలు పాడైపోతున్నాయి. అక్కడ చూడండి, మీ యొక్క
మీ భూపంటల
మీ వర్షాకాలములో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలము చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలము వరకు మీ నూర్పు సాగుచుండును, మీరు తృప్తిగా భుజించి మీ దేశములో నిర్భయముగా నివసించెదరు. మరి ఇప్పుడు నిర్భయము లేదే. రెండవదిగా ఎవరిని వదిలేశారు? దేవుణ్ణి వదిలేశారు. దేవుణ్ణి వదిలేశారు, ఆజ్ఞల్ని వదిలేశారు. మరి ఎందుకొరకు? శిక్షా విధి
అప్పగింపవలసి వచ్చెను.
దాసులొకటకై అప్పగింపవలసి వచ్చింది.
అప్పగింపవలసి వచ్చెను.
ఎందుకు వీళ్ళు ఎక్కడున్నారంటే ఇప్పుడు వారి బిడ్డలు, వారి కుమారులు, వారి కుమార్తెలు దాసులైపోయారు, దాస్యత్వంలో ఉన్నారు. చదవమ్మా.
ఇప్పటికీ
ఇప్పటికి మా కుమార్తెలలో కొందరు దాస్యత్వములో ఉన్నారు, మా భూములు మా ద్రాక్ష తోటలు అన్యుల వశములలో ఉన్నవి, వాటిని విడిపించుటకు మాకు శక్తి సరిపోవడలా.
ఉన్నారు.
ఎందుకు వీరు అన్యుల చేతిలోకి వెళ్ళిపోయారు? ఎందుకు వీరు మనుషుల చేతిలోకి వెళ్ళిపోయారంటే వీరు దేవునికి భయపడటము మానేశారు. అందుకే నెహెమ్యా గ్రంథకర్త అంటున్నాడు, మీరు ఎప్పటికైనా భయపడరా, మీ పొలాలు పోయినాయి, ఇదిగో మీ పంటలు పోయినాయి, మీ కుమారులు మీ కుమార్తెలు దాసులు అయిపోయారు, వారు చదివిన చదువుకు తగిన ఉద్యోగాలు చేయడల్లా, వారు వారి వయసుకు తగిన ప్రవర్తన చేయడల్లా, వారి పంటలు పోతున్నాయి, వారి పశువులు పోతున్నాయి, ఇదిగో వారి పొలాలన్నీ అన్యుల చేతిలోకి వెళ్ళిపోతున్నాయి, ఇప్పటికైనా దేవునికి భయపడి ప్రవర్తించరా అంటున్నాడు. మంచి ప్రవర్తన కావాలంటే మనం ఏం చేయాలి? ఒకటి ఆజ్ఞలను అనుసరించాలి, అంతేనమ్మా? ఏం చేయాలి? ఆజ్ఞలను అనుసరించాలి. రెండవదిగా మంచి ప్రవర్తన కావాలంటే దేవునికి భయపడాలి. ఎవరికి భయపడాలి? ఎవరికి భయపడాలి? అందుకే అంటాడు కదా కీర్తనకారుడు, 10వ కీర్తన చదవండి, 10వ కీర్తన 5వ వచనాన్ని చదువుదాం.
వారెల్లప్పుడూ
వారెల్లప్పుడూ భయము మానుకొని ఎలా ప్రవర్తిస్తారంటమ్మా?
భయము మానుకొని ప్రవర్తింతురు.
ఎవరాళ్ళు?
దేవుడు లేడని వారెల్లప్పుడూ
వారెవరంటే 3వ వచనం చదవండి.
దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు,
దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు, లోబులు యెహోవాను తిరస్కరింతురు. ఈ దుష్టులంట ఎల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తిస్తారంట. ఎలా ప్రవర్తిస్తారు? ఎప్పుడు భయం ఉండదు. దేవుడు లేడు అన్నప్పుడు వీరికి భయము ఉండదు. ఇదిగో దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు, వారెల్లప్పుడూ భయము మానుకొని వారు ఎలా ప్రవర్తిస్తున్నారు? దేవుడు లేడని. ఇక దేవుడు చూడడం లేదులే, దేవుడు నాకేమి కనబడడం లేదులే, దేవునికి నేనేమి కనబడడం లేదులే, నేను చేసే పనులు కనబడడం లేదులే, నేను ఈరోజు ప్రార్థన మానేశానంటే నా స్థితి ఏంటో దేవునికి తెలుసులే అనుకొని, దేవుడు లేడనుకొని వారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారంట? భయము లేకుండా.
దేవుడు లేడని, దేవుడు చూడలేదని, ఓ పిచ్చివాడా, ఓ వెర్రివాడా, ఇదిగో దేవుడు జగత్ పునాది వేయబడక మునిపే యెహోవా కను దృష్టి లోకమునంతటా సంచరిస్తా ఉన్నది. నువ్వెందుకు మానేశావో దేవునికి తెలుసు అని నువ్వు భ్రమపడుతున్నావు, కానీ నా కోసము నువ్వు త్యాగం చేయలేకపోయావా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మనమందరం తెలివిగా చెప్పే సమాధానం ఏంటంటే, నేను ప్రార్థనకి ఎందుకు రాలేదో నా మనసు దేవుడికి. ఒరే, నువ్వు దేవునికి ఇవ్వడానికే మనసు రాకపోతే నీ మనసు దేవుడు ఎందుకు చూస్తాడు? అర్థమవుతుందా? ప్రార్థన కన్నా నీకు వేరే ఎక్కువైతే అది విగ్రహారాధనేగా. అది నిద్ర అయినా, అది రెస్ట్ అయినా, అది ఇంకా ఏదైనా సరే, ప్రార్థన కన్నా నువ్వు ఇంకా వేరే దానికి ప్రాముఖ్యత ఇచ్చావంటే అది విగ్రహారాధనే కదా. అది మంచి ప్రవర్తన. అది మంచి ప్రవర్తన లేకపోతే నీకు దీవెన లేదు కదా. మంచి ప్రవర్తన లేకపోతే నీ కాలంలో నీకు పంటలు రావు కదా. మంచి ప్రవర్తన లేకపోతే నీ పొలాలు పోతాయిగా, నీ స్థలాలు పోతాయిగా, ఆరోగ్యం పోయిద్దిగా, ఇదిగో పంటలు పోతాయిగా. ఏమైపోయిందంటే వారి ద్రాక్ష తోటలు పోయినాయి అంట, వారి స్థలాలు పోయినాయి అంట, ఆఖరికి వారి పిల్లలు ఏమైపోయారు? దాసులైపోయారు, బానిసలైపోయారు. కారణం ఏంటంటే భయము లేని ప్రవర్తన. భయము లేకుండా ఎన్నిసార్లు విచ్చలవిడిగా పాపం చేసావు. భయము లేకుండా, దేవుడు అంటే భయము లేకుండా, దేవుని శక్తిని గుర్తెరిగి, దేవుని కృపను గుర్తెరిగి, దేవుని నీడను ఆశ్రయించి నువ్వు పెట్టుకున్న ఆజ్ఞ నిన్ను పరలోక రాజ్యం చేర్చదు. దేవుడు పెట్టిన ఆజ్ఞ నిన్ను పరలోక రాజ్యం చేర్చింది. ఆయనే ఆకాశమునకు, భూమికి, భూమి కింద ఉన్న నీటికి, సమస్తమునకు అధిపతి, పరలోకానికి యజమాని. పరలోక రాజ్యములను ఉండాలంటే ఇక్కడ మంచిగా ప్రవర్తించాలి. అమ్మా, మొదటి తరగతి చదువుతున్న విద్యార్థి మంచిగా ప్రవర్తించకపోతే రెండవ తరగతికి పంపిస్తారా? అమ్మా పంపిస్తారా? అయితే ఎవరన్నా నాయకులతో మాట్లాడి రికమెండేషన్ చేయిస్తే పంపిస్తారు. కానీ యథార్థముగా వాడి యొక్క వాక్యం ఏం చెప్తోంది? పరిశీలన చేయి, నా ఆజ్ఞలను పక్కన పెట్టేస్తే నీది మంచి ప్రవర్తన కాదు అంటుంది వాక్యము. రెండవదిగా ప్రవర్తన ఎందుకు మంచిగా ఉండలేదంటే దేవుణ్ణి వదిలేశారు. ఒకటి ఆజ్ఞలు వదిలేశారు, రెండవదిగా దేవుణ్ణి వదిలేశారు. ఇప్పుడు చెప్పండి, దేవుడు మనలో ఉన్నాడా? అందుకే అంటాడు, దేవునికి అన్ని తెలుసు, అన్ని రాసిన బైబిల్లో ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి ఒక్కడు ఎవరైతే మంచిగా ప్రవర్తిస్తారో వారు పరలోక రాజ్యం చేరతారు. నమ్మిన వారందరూ దేవునికి స్తుతులు చెప్దాం, అందరం చెప్దాం హల్లెలూయా. మంచి ప్రవర్తన కావాలంటే ఆజ్ఞలను అనుసరించు. మంచి ప్రవర్తన కావాలంటే దేవుడంటే భయపడు. ఎవరంటే భయపడాలి? అందుకే వాక్యం చెప్తా ఉంది, మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే. మరి చూడండి, రాజులకే రాజు, ప్రభువులకే ప్రభువు, గనులకే గనుడు నా ప్రభు అయినా యేసయ్య. చూడండి, నయమాను తన కుష్ఠరోగాన్ని బాగు చేయించుకోవడానికి ఎవరి దగ్గరికి వస్తున్నాడు? ఎలీషా దగ్గరికి వస్తా ఏం చేశాడు? ఈయనేమో సిరియా సైన్యాధిపతి. ఈయన ఏం చేశాడంటే సిరియా రాజుతో ఇజ్రాయేల్ రాజుకి సమాచారం పంపించాడు. వినండి, అంటే ఏంటి? రికమెండేషన్ చేయించుకున్నాడు. పనిచేసిందా? కనీసం ఎలీషా నయమాను ముఖం కూడా చూడాలి. చూసాడా ఎలీషా నయమాను ముఖం? కారణం ఏంటి? నయమాను అనుకున్నాడు ఈ రికమెండేషన్ చేస్తే పని అయిద్దిలే అని అనుకున్నాడు. అర్థమవుతుందమ్మా? దేవుడంటే భయపడాలి, మనుషులకు కాదు. మనుషులు ఏం చేస్తారంటే నీ ప్రాణం తీయగలుగుతారు. నువ్వు చచ్చిపోయినా కూడా బతికుండేది పరలోక రాజ్యములో. నమ్మిన వారందరు దేవునికి స్తుతులు చెప్దాం. నువ్వు చెప్పేది చెప్పుకో, మేము నిద్రపోయేది నిద్రపోతాం, తెల్లారి మా బతుకులు మామూలే. మీరు మామూలుగానే ఉండండి, లేదంటే చల్లగా ఉండండి, లేదా వెచ్చగా ఉండు, లేదా నిర్వెచ్చగా ఉండు. చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉందని నేను చెప్తున్నాను అంతే. వినువాడు గ్రహించునుగాక. ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. వింటే బాగుపడతావు, వింటే విశ్వాసం కలిగిద్ది, ఆ విశ్వాసం స్వస్థపరిచిద్ది, ఆ విశ్వాసం పరలోక రాజ్యము చేర్చు. ఎందుకు మనిషి ప్రవర్తన పాడైపోతుంది? ఆజ్ఞలను అనుసరించడంలా. రెండవదిగా దేవుణ్ణి విడిచిపెట్టేశాడు. మూడవదిగా సామెతల గ్రంథం 19వ అధ్యాయం. పద్దాటిందా? అందుకే మీరు అట్ట చూస్తున్నారు. సామెతల గ్రంథము 19వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుదాం.
ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు
తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును.
దారి తప్పిపోవును. మూర్ఖత
ఒక్కట
వాని ప్రవర్తనను తారుమారు చేయును.
వాని ప్రవర్తనను చెప్పండి, ఎందుకు ప్రవర్తన పాడైపోతుందంట అమ్మ? దేనివల్ల? మూర్ఖత్వం. నేను పట్టుకున్న దానికి నాలుగు కాళ్ళు అంతే. అరే నువ్వు నమ్మాలరా అంతేరా, నువ్వు వినాలంతే, అంతేనా? మూర్ఖత వలన ఏమవుతుందంట?
ప్రవర్తన
ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును. అంటే తారుమారంటే గలిబిలైపోతాడు, వాడు నిలబడలేడు, ఇక మంచి ప్రవర్తనలో ఉండలేడు, వీడు మూర్ఖుడు అంతే. మూర్ఖుల గురించి వాక్యం ఏం చెప్తుందో తెలుసా అమ్మా? అంతేకాదు, అదే 19వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, భక్తిహీనుడై బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాటలాడు వాని కంటే
బుద్ధిహీనుడై బుద్ధిహీనుడై తన పెదవులతో యథార్థముగా
యథార్థముగా ప్రవర్తించువాడే శ్రేష్ఠుడు. అంటే మూర్ఖుడు శ్రేష్ఠుడు కాదనేగా వాక్యం చెప్తుంది. మూర్ఖుడు శ్రేష్ఠుడా? మూర్ఖుడు ఏం చేస్తాడు? నా మాటే జరగాలి. అరే ఆ మూర్ఖుడు మాట వింటే వెళ్ళి మునిగిపోతావు, ఆ మూర్ఖుడు మాట వింటే వెళ్ళి నశించిపోతావు. మూర్ఖపు మాటలు వింటే భక్తిని పోగొట్టుకుంటావు, మూర్ఖపు మాటలు వింటే పరిశుద్ధతను పోగొట్టుకుంటావు. మూర్ఖపు మాటలు వింటే ఆ మూర్ఖులు ఏం చేస్తారంటే ఎదుట వారిని చెడగొట్టాలనే సలహాలు ఇస్తారు, కానీ వారు బాగుపడాలని మాత్రం సలహాలు ఇవ్వరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మంచిగా ప్రవర్తించడంలా? మనిషి ప్రవర్తన ఎందుకు పాడైపోతుందంటే, ఒకటి ఆజ్ఞలను వదిలేశారు. వేటిని వదిలేశారు? అమ్మ చెప్పాలి, దేన్ని వదిలేశారు? ఆజ్ఞలు. రెండవదిగా దేన్ని వదిలేశారు? దేవుణ్ణి వదిలేశారు. ఇప్పుడు మూడవదిగా చూస్తే ఎందుకు మనిషి మంచిగా ప్రవర్తించలేకపోతున్నాడంటే వాడిలో ఉన్నటువంటి, అమ్మ చెప్పాలి, వాడిలో ఉన్నటువంటి, అందరూ చెప్పాలి, చదివారా? సామెతల గ్రంథం 19వ అధ్యాయం 2వ వచనం. ఒక మూర్ఖత వాని ప్రవర్తనను, ఆ మూడు విషయాలు తెలియజేశాను. ఒకటి, ఎందుకు మనిషి మంచిగా ప్రవర్తించలేకపోతున్నాడంటే ఆజ్ఞలను వదిలేశాడు. రెండవదిగా మనిషి ఎందుకు మంచిగా ప్రవర్తించడం లేదంటే ఎంతగా దేవునికి దూరం అయిపోతున్నారో. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటి ఆజ్ఞలను వదిలేసి ప్రవర్తన చెడగొట్టుకుంటున్నారు, రెండవదిగా దేవుణ్ణి వదిలేసి ప్రవర్తన చెడగొట్టుకుంటున్నారు, మూడవదిగా మూర్ఖపు అలవాట్లు. ఏంటది? ఈ మూర్ఖుల గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, అదే సామెత 11వ అధ్యాయము, అదే సామెతల గ్రంథం 11వ అధ్యాయము, మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు. హేయమంటే అమ్మా నేను చెప్పనా? హేయం అంటే అసహ్యం. ఏంటిది హేయం అంటే? బురదలో ఉన్న పందిని సంకనెత్తుకోమంటే ఎత్తుకుంటారా అమ్మా? ఎత్తుకుంటారా? లేదంటే ఎవడో బుడ్డోడు రోడ్డు మీద బట్టలు లేకుండా నిలబడి కాళ్ళ నిండా అయ్యింది, ఎత్తుకుంటారా అమ్మా? ఎత్తుకుంటారా? నువ్వు మూర్ఖంగా ఉంటే దేవుడికి నువ్వు కూడా అట్టానే కనిపిస్తావు. ఎత్తుకోండి నిన్ను కూడా. మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, అంటే యెహోవాకు అసహ్యులు. దేవుడు అసహించుకుంటాడు, దేవుడు నిన్ను ప్రేమించడు, దేవుడు నిన్ను దగ్గరికి తీయడు, దేవుడు నిన్ను హత్తుకోడు, దేవుడు నిన్ను కౌగులించుకోడు. వాడిలో మూర్ఖత పోయి, వాడిలో ఉన్న దుష్ట స్వభావం పోయి, కనీసము కుమారునిగా కాకపోయినా భోజనం తింటున్నాడే, నేను ఈ మూర్ఖతతో ఉండి, నేను ఈ మూర్ఖ స్వభావంతో ఉండి, మంచి ప్రవర్తన లేక తండ్రిని ఎదిరించి, అన్నని ఎదిరించి, బంధువులు యొక్క వారిని ఎదిరించి ఒక మూర్ఖునిలాగా నా ఆస్తిని తీసుకొని వచ్చేసి ఇక్కడ పందులు తినే పొట్టు కూడా దొరకకుండా ఇబ్బంది పడుతున్నానే అని చెప్పి మూర్ఖత పోయి తండ్రి దగ్గరికి రాగానే తండ్రి ఏం చేశాడు?
దూరముగా
ముద్దు పెట్టుకున్నాడా? అదే మూర్ఖత ఉంటే ఏం చేశాడు? పొరపు అని పంపించేసాడు. మంచి ప్రవర్తన నిన్ను ముద్దు పెట్టుకునేటట్లు చేసింది. మంచిగా ప్రవర్తించే కొడుకు ఇష్టమా, చెడుగా ప్రవర్తించే కొడుకు ఇష్టమా? ఎవరైనా అంతే, సహజముగా ఫండమెంటల్ ట్రూత్ అనమాట అది. మరి నీవు కూడా మూర్ఖ స్వభావముతో ఉంటే నీ దేవుడు నిన్ను ఇష్టపడడు. ఎందుకు మనుషుని ప్రవర్తన పాడైపోతుందంటే, ఒకటి ఏంటిది, ఒకటి చెప్పండి, ఆజ్ఞలను వదిలేశాడు.
ఆజ్ఞలను
రెండవదిగా దేవుణ్ణి వదిలేశాడు. మూడవదిగా అధ్యాయం 13వ వచనాన్ని చదువుదాం.
మీరు శరీరానుసారముగా
శరీరానుసారముగా ఏ ప్రవర్తన అంట ఈ ప్రవర్తన?
ప్రవర్తించిన ఎడల
ఒకటి దేవుణ్ణి వదిలేసిన ఆజ్ఞలు వదిలేసిన ప్రవర్తన, రెండవదిగా దేవుణ్ణి వదిలేసిన ప్రవర్తన, మూడవదిగా మూర్ఖపు ప్రవర్తన, నాలుగవదిగా శరీరానుసారమైన ప్రవర్తన. ఏ ప్రవర్తన అంట? దానివల్ల ఏం కలుగుతుంది అమ్మా? దానివల్ల చావు వస్తుంది. శరీరానుసారంగా ప్రవర్తిస్తే మరణం వచ్చింది. అందుకే వాక్యం ఏం చెప్తుందంటే చదవండి.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
ఆత్మ చేత శరీర క్రియలను ఏం చేయాలంట అమ్మా? ఏం చేయాలంట? చంపాలంట. ఇక్కడ ఆత్మ ప్రాముఖ్యం. నువ్వు శరీర కార్యముల ద్వారా ప్రవర్తించకు. కింద రాయబడి ఉన్న ఆత్మీయ కార్యములు, ఆత్మీయ ఫలములు, ఆత్మీయ వరములు నువ్వు అనుసరించి నడిస్తే మంచి ప్రవర్తన నువ్వు కలిగి ఉన్నట్లే. అంగీకరించిన వారందరు దేవునికి స్తుతులు చెప్దాం. అందరం చెప్దాం హల్లెలూయా. నాలుగు విషయాలు చెప్పండి, ఎందుకు మనిషి ప్రవర్తన పాడైపోతుంది? ఆజ్ఞలను వదిలేసాడు, రెండు దేవుణ్ణి వదిలేసాడు, మూడు కథ వచ్చేసింది. ఎందుకు మూర్ఖత వచ్చేసింది? నా మాట నెగ్గాలి, నేనే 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 అని చెప్పి ఒక్క తన్ను తన్నించుకున్నాడు. ఎక్కడొచ్చి పడ్డాడు? పాతాళంలో వచ్చి పడ్డాడు. గర్వం, మూర్ఖత వదిలేసాయి. నాలుగవదిగా మనిషి యొక్క ప్రవర్తన ఎందుకు పాడైపోతుందంటే శరీరానుసారమైన నడక. ఐదవదిగా ఎందుకు మంచి ప్రవర్తన ఉండడం లేదు మనుషులు అంటే స్నేహము ఎవరితో చేస్తున్నాం? దుష్టులతో, దుష్టులతో.
దుష్టుడనగా అపవాది, దుష్టుడనగా అబద్ధానికి జనకుడు. సాతానుతో స్నేహం చేస్తున్నావు, శరీర కార్యాలతో స్నేహం చేస్తున్నావు. చెప్పాలి, ఏం చేసిద్దంట? చెడిపేసిద్ది. ఈ దుష్ట సాంగత్యము నిన్ను నరకానికి తీసుకెళ్ళిద్ది. ఈ దుష్ట కూర్చోబెట్టుకుంటాడా? చెడిపోయిన వాడిని తన రొమ్మును ఆనుకునేటట్టు కూర్చోబెట్టుకుంటాడా? చెడిపోయిన వాళ్ళు ఎక్కడుంటారు? చెడిపోయిన వాళ్ళు నరకంలో కాలిపోతారు, చెడిపోయిన వాళ్ళు అగ్నిలో కాలిపోతారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చెడు స్నేహాలు వద్దు, దుష్ట స్నేహాలు వద్దు. నీ నడవడికను పాడు చేస్తాయి. ఆత్మలో గంతులేయడం ఆపేశారు, ఆత్మలో పరవశించడం ఆపేశారు, శరీరాన్ని ప్రాధాన్యంగా పెట్టుకున్నారు. ఓ నా శరీరమా, తిను, తాగు, సుఖించు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? ఇదిగో తాగు, పొర్లాడు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? నాలుగవదిగా శరీరానుసారముగా ప్రవర్తించడం మొదలు. పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు
దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు,
దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు, దానిని ఆశతో అపేక్షించుచు.
దానిని ఆశతో అపేక్షించుచు, పరిశుద్ధమైన ప్రవర్తనతోను
ఏ ప్రవర్తన అంటమా? ఆ చివరిగా నీ ప్రవర్తన మంచి ప్రవర్తిస్తే, పరిశుద్ధత లేకుండా క్రీస్తును నమ్ముకుంటే, పరిశుద్ధత లేకుండా ప్రభు యొక్క శరీరం భుజిస్తే, పరిశుద్ధత లేకుండా ప్రభు యొక్క రక్తమును పానం చేస్తే ఏమొచ్చిద్ది? మరణం వచ్చిద్ది. అక్కడ రాయబడి ఉన్నది, పంచభూతముల మిక్కటమైన వేండ్రముతో వాటితో పాటు నీవు కూడా లయమైపోకూడదంటే, వాటితో పాటు నీవు కూడా నశించిపోకూడదంటే, నీవు కూడా దేవుని రాజ్యంలో ఎత్తబడాలంటే, క్రీస్తు రాకడలో ఎత్తబడాలంటే పరిశుద్ధ ప్రవర్తన కావాలి. అందరం ఒకసారి దేవునికి స్తుతులు చెప్దాం, అందరం చెప్దాం హల్లెలూయా. ఏ ప్రవర్తన కావాలి? పరిశుద్ధత కావాలి నీ ప్రవర్తనలో, లేకపోతే నీ ప్రవర్తన పాడైపోతే. ఇప్పుడు చదవండి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం. అమ్మా మీరు నిద్రపోతున్నారు అమ్మా. 2వ అధ్యాయం 12వ వచనం.
అన్యజనులు మిమ్మల్ని ఏ విషయములో దుర్మార్గులని దూషించుదురో
ఇప్పుడు మీరు ఎవరెవరి దగ్గర నుంచి అయితే దుర్మార్గులను దూషించబడ్డారో, ఎవరెవరైతే మిమ్మల్ని తిట్టారో, ఎవరెవరైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఎవరెవరి దగ్గర అయితే మీరు దూషింపబడ్డారో, ఎవరెవరి దగ్గర అయితే మీరు అవమానాలు పొందారో, వాటన్నిటి ద్వారా నీ దేవుడు నీవు మహిమపరచబడాలంటే మంచి ప్రవర్తన కావాలి. ఏం కావాలి? అక్కడ ఏం రాయబడింది? మంచి ప్రవర్తన. ఈ మంచి ప్రవర్తన నీకు రావాలంటే ఒకటి ఆజ్ఞలు అనుసరించు. ఏమనుసరిస్తావు? రెండవదిగా దేవుడు అంటే భయపడు, వణుకో, గజగజలాడిపో దేవుడు అంటే. మూడవదిగా మూర్ఖతను వదిలిపెట్టు. దేనిని? మూర్ఖ స్వభావాన్ని వదిలిపెట్టు. నాలుగవదిగా ఆత్మానుసారములోకి వచ్చే ప్రభువా నీవే నాకు జ్ఞానం ఇవ్వాలి. ఐదవదిగా అమ్మా చెడ్డ స్నేహాలు మానేసే. ఆరవదిగా పరిశుద్ధత కావాలి. ఏం కావాలి? అప్పుడు నీ ప్రవర్తన మంచిదైద్ది. అంగీకరించిన వారందరూ దేవునికి స్తుతులు చెప్దాం. దేవుడు మనందరికీ మంచి ప్రవర్తన దయచేయునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకోండి. అందరూ మోకరించాలి, ప్రార్థన.
హల్లెలూయా, హల్లెలూయా,
అందరూ మోకరించాలి, ప్రార్థన.
హల్లెలూయా,
అందరూ ప్రార్థనలో ఉన్నారు.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, మంచి ప్రవర్తన కలిగి జీవించే
దేవా, మీకు వందనాలు. మంచి ప్రవర్తన దయచేయి.